ఇప్పుడు మనకి ఎడా పింగళ నాళ్ళు ముక్కుకి పైన ఆజ్ఞాచక్రం నుంచి స్టార్ట్ అవుతాయి. చంద్రస్వరం ఆకుపచ్చ లైన్గా ఉంది. సూర్యస్వరం అంటే సూర్యనాడి, చంద్రనాడి ఆజ్ఞాచక్రం కనుబొమ్మల కాడి నుంచి ప్రారంభమైంది. అయితే అది కంఠం కాడ రెండు visuddha చక్రంలో కలుస్తాయి. కరెక్ట్గా visuddha చక్రం కాడ కలుస్తున్నాయి చూడండి. ఎరుపుది ఆకుపచ్చది అంటే చంద్రస్వరం సూర్యస్వరం కంఠం కాడ కలుస్తున్నాయి రెండు నాడులు. ఎర్ర లైను ఆకుపచ్చ లైను హృదయ కమలం కాడ కలుస్తున్నాయి రెండు. అట్లే నావి దగ్గర, అట్లే swadhisthana చక్రం, తర్వాత manipuraka చక్రం, అవి కలుస్తున్నాయి. అన్ని చక్రాలకి తెచ్చి మూలాధారంలో రెండు కలుసుకుంటాం. అయితే మూలాధారంలో చక్రంలో మధ్యలో అదే కొసన, ఎన్నుపోస కొసన ఒక త్రికోణం పైకి ఉంది చూడండి, అది కాషాయం కలర్లో ఉంది. పైన సహస్రారంలో దాకా shushumna అంటారు. అది అన్ని చక్రాలుగా టచ్ అవుతుంది. అది ప్రతి చక్రంలో రెండు నాళ్ళకు టచ్ అవుతుంది. ప్రతి చక్రంలో కూడా అది టచ్ అవుతూ కింద నుంచి అగ్ని పుట్టి, అది కాషాయం కలర్ అగ్ని పుట్టి ఆ పైపులోనే సుషుమనాడిలోనే పైన సహస్రారానికి చేరుకుంది. సహస్రారంలో ఒక త్రికోణం ఉంది, అది చూడండి తెల్లగా ఉంది, అంటే అక్కడ అమృతం, అమృతం అంటే జలం, అది కిందకి వస్తుంది, డౌన్ ఫాల్ అవుతుంది. ఇది అగ్ని కాబట్టి పైకి పోతుంది. అప్పుడు మనం ఈ pranayama ప్రతి చక్రంలో అనులోమ వినులోమ చేస్తే ఆ చక్రంలోనే నుంచే ఫ్లో అవుతుంది, ఇంకొక నాళ్ళలోకి వస్తుంది. ఇప్పుడు కంఠంలో ఇప్పుడు muladhara ఉంది, చంద్రస్వరంలో లాగితే మూలాధారాన్ని పోతుంది, ఆకుపచ్చది చంద్ర నాడి పోయి సూర్యనాడిలో నుంచి మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. వదిలితే చూడండి ఎర్రనాడిలో బయటకు వచ్చేస్తుంది. అదే పైపు, రెండు పైపులు ఉన్నాయి, ఆకుపచ్చ పైపు, రెడ్ అంటే నాళ్ళు అవి రెండు. ఈ గ్రీన్ నాళ్ళు చంద్రనాడి అంటారు దాన్ని. చంద్రనాడిలో పోయి సూర్యనాడిలో బయటకు వదిలేయచ్చు. ఎడమ ముక్కు లాక్కుంటే గ్రీన్, కుడి ముక్కులో వదిలితే రెడ్లో బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మనం మూలాధారంలో రెండు కలిపామనుకోండి, అక్కడ కాషాయం కలర్ ఉత్పత్తి అవుద్ది muladhara చక్రం. అక్కడ సిద్ధి బుద్ధి గణపతి కళ్యాణం జరిగినట్టు లెక్క, రెండు నాళ్ళు కలిపి.
అనులోమ వినులోమ అంటే అగ్ని పుట్టద్దు అక్కడ, అక్కడ గణపతి ఉత్పత్తి అవుతాడు. అదేవిధంగా బ్రహ్మ సరస్వతి swadhisthana చక్రం, అక్కడ లాగి అనులోమ వినులోమ చేస్తే అక్కడ ప్రొడ్యూస్ అయ్యేది చంద్రస్వరంతో లాగితే బ్రహ్మ, సూర్యస్వరంతో లాగితే సరస్వతి జ్ఞానం. బ్రహ్మ అంటే మనసు, చంద్రస్వరం. రెండు కలిపితే వాళ్ళ కళ్యాణం అవుతుంది. అక్కడే కాషాయం కలర్ ప్రొడక్షన్ జరగద్ది ఆ చక్రంలోనే. ఏ చక్రంలో? manipuraka చక్రంలో లక్ష్మీనారాయణ ఎడ ముక్కులో లాగి ఆడ ఆపితే కుడి ముక్కులో వదిలితే అక్కడ lakshmi ప్రొడ్యూస్ అవుతుంది. కుడి ముక్కులో లాగి ఎడ ముక్కులో వదిలితే నారాయణుడు ప్రొడ్యూస్ అవుతాడు, ఉత్పత్తి జరుగుతుంది. రెండు లాగి అక్కడ సమస్వరం చేస్తే లక్ష్మీనారాయణ కళ్యాణం జరగద్ది అక్కడ. అంటే అక్కడ కాషాయం కలర్ ప్రొడ్యూస్ అవుతుంది, ఆ కమలం వికసిస్తుంది. అక్కడ దేవతాతత్వం ఫంక్షన్లోకి వస్తుంది. మనం ఏమనుకుంటే అది జరిగేదాన్ని. హృదయ కమలంలో శివపార్వతులు, ఎడం ముక్కులో లాక్కుంటే పార్వతి, ఎడం ముక్కులో లాగి కుడి ముక్కులో వదిలితే, కుడి ముక్కులో లాగి ఎడం ముక్కులో వదిలితే శివుడు. రెండు లాగితే శివపార్వతులు కళ్యాణం హృదయం. సదాశివుడు. అక్కడ భువనేశ్వరి ఉంటుంది. ఆ పేరు రాయటం ఆడ మిస్ అయిపోయింది. భువనేశ్వరి ఎడం ముక్కులలో అయితే భువనేశ్వరి, ఎడం ముక్కులలో కుడి ముక్కులో వదిలితే కుడి ముక్కులో ఎడం ముక్కులో సదాశివుడు. రెండు లాగితే కంఠంలోకి సదాశివుడు భువనేశ్వరి కళ్యాణం, అక్కడ తేజోబలం వస్తుంది. ఇంకా కనుబొమ్మలకి పైన మహేశ్వరుడు మహేశ్వరి, ఇంకా sahasrara లో పరమేశ్వరుడు పరమేశ్వరి, అంటే రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి. సరే, ఈ విధంగా muladhara సృష్టే, swadhisthana కూడా సృష్టి. అక్కడ అండాలు ఉత్పత్తి అవుతాయి. శరీరంలో ఉండే తెల్ల కణాలు ఎర్ర కణాలు బీజంగా మారేది muladhara swadhisthana, స్వాధిష్టానంలోనే మారేది. అయితే muladhara కూడా అక్కడ పృథ్వీతత్వం, పృథ్వీ ఆ జలం కలిస్తేనే సృష్టికి మూలం. మనం ఇత్తనం వేయాలంటే భూమి ఉండాలా, వాటర్ ఉండాలి ఇత్తనం మొలకెత్తాలంటే. అందుకని ఆడ సృష్టి రెండు చక్రాలు. తర్వాత manipuraka స్థితి, తిన్న అన్నం అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఏదైనా మనం తీసుకున్న ఆహారం లక్ష్మీనారాయణ స్థితి పోషణకర్త.
శివపార్వతులు అనే కాడ లయం, కంఠం కూడా లయమే. సృష్టి స్థితి లయం, కింద బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు అంటారు. ఆ పై రెండు చక్రాలు ఈశ్వరుడు, manipuraka లక్ష్మీనారాయణులు, కింద వచ్చి సృష్టి బ్రహ్మ. ఇంకా పోతే సుషుమ్నాడి అనేది మధ్యలో ఉండే నాడి ఎప్పుడైతే అది కాషాయంగా మారిందో అగ్ని కింద నుంచి ఆ కాషాయం అగ్ని పైకి పోయి ఆ అమృత లింగానికి తగిలితే అక్కడ కరిగి సహస్రారంలో కరిగి అంగిట్లో బొట్లు బొట్లు పడుతుంది. అందుకని అక్కడ అది వాటర్ కాబట్టి పాలులాగా పడతాయి కాబట్టి అమృతం అనేది త్రికోణం కిందకు వస్తాయి వాటర్ ఎప్పుడు కూడా. ఈ మూడు మూడు కలిపితే 6 కోణాలే, 6 చక్రాలు, 6 కోణాలు. ఈ త్రికోణం కింద 3 చక్రాలు, ఆ పై త్రికోణం పై నుంచి హృదయం, కంఠము, ఆజ్ఞ కానీ సహస్రారం కానీ, ఆ రెండు ఒకటే శివకోణం. ఆజ్ఞ నుంచి సహస్రారానికి అది మొత్తం శివతత్వం. అందుకని ఈ 3 కోణాలు, ఈ 3 3 6 అంటే షట్ అంటే 6, షట్ కోణాలు అంటే 6 కోణాలు. ఇది సుషుమ్న నాడిని సరస్వతి నాడి అంటారు. తర్వాత ఈ కింద చంద్రస్వరం జలతత్వం, హరి, విష్ణువు, lakshmi అంటారు చంద్రస్వరాన్ని. సూర్యస్వరాన్ని అగ్నితత్వం, పింగళనాడి అంటారు, ఇడ పింగళనాడి. సూర్యస్వరం అగ్నితత్వం, హరుడు లేదా శివుడు అంటారు ఇది. తర్వాత కింద మూలాధారంలో ఉదయం 6 గంటలకి హంసజపం ప్రారంభం అయ్యి 600 హంసజపం జరగద్ది మూలాధారంలో 6 గంటల నుంచి. అంటే శ్వాస అక్కడ ప్రత్యేకంగా ఎక్కువ ప్రాధాన్యత అక్కడ ఉంటుంది అన్నమాట. అది సూర్యుని బట్టి బయట ఈ సూర్యకిరణాలు 6 గంటలకి ఆడపడతాయో ఆ 6 గంటల అనే టైం ఎంత పరిధి ఉంటుందో భూమండలం మీద, భూమి మీద 6 గంటలు అనే పరిధి ఆడుకుంటుందో ఆడకి సూర్యుడు ఉదయిస్తానే కదిలిపోతూ ఉంటది కదా. టైం 6 గంటలు ఒక చోట ఉన్నది కదా, భూమి తిరుగుతూ ఉంటే సూర్యుడి వైపుకి 6 గంటలు నుంచి 6:40 నిమిషాలు, ఒక 40 నిమిషాలు ఉదయం 600 హంస జపం మూలాధారానికి గణపతికి జరగదు. తర్వాత swadhisthana చక్రం 6 నుంచి 6:40 వరకు, 6:40 నుంచి 1:05 వరకు హంస జపం 6000 జరగద్ది swadhisthana చక్రం. మధ్యాహ్నం 1:05 వరకు జరగదు. అక్కడంతా బ్రహ్మ కాబట్టి మనం 6 ముక్కల నుంచి బ్రహ్మతత్వం అంటే దక్షత, దక్షుడు బ్రహ్మ అంటే, అంటే దక్షత కలిగి ప్రతి ఒక్కరూ మధ్యాహ్నం వరకు పనిచేస్తారు కాళ్ళు చేతులు. ఉదయాన్నే ప్రారంభించి ఎవరెవరు పని కాళ్ళు చేతులు చేసే పని కర్మేంద్రియాలతో జ్ఞానేంద్రియాలతో బాహ్యంగా కర్మలు, దాన్ని సృష్టి అంటారు. ఏదైనా ప్రొడక్షన్ బయట సైకిళ్ళు తయారు చేస్తారు, వెల్డింగ్ షాపు వెల్డింగు, రైతు చేలోకి పోతాడు ఉదయాన్నే పోయి అంతా మధ్యాహ్నం వరకే ఎక్కువ కర్మకాండ మనం దక్షత కలిగి డ్యూటీలు చేసేది. 1:15 1 వరకు, 1:05కి మళ్ళీ మణిపూరకానికి వచ్చేస్తుంది. 1:05 నుంచి 8:15 వరకు manipuraka చక్రం జరుగుతుంది. అది స్థితి. ఆకలి అవుతుంది మధ్యాహ్నం ఆట, మన కరకరాన్ని ఆకలి అవుతుంది. అది మణిపూర చక్రంలో 6000 జరుగుతుంది. స్వాధిష్టానంలో 6000, మణిపూరకంలో 6000 స్థితి. మనం అన్నం 8:15 నుంచి పైకి వెళ్ళిపోతుంది హృదయ కమలానికి. అప్పుడు అన్నం తినకూడదు, 8:15 తర్వాత అన్నం తినకూడదు లెక్క. ఎందుకంటే 8:15కి డైజెషన్ అయిపోవాలి మనం. అక్కడ హంస జపం జరిగేటప్పుడే అది డైజెషన్ అవుతుంది. 8:15 నుంచి 10:30 వరకు హృదయ కమలంలో హంస జపం జరగదు. అనాహతం విశ్రాంతి, కుటుంబ సభ్యులతో కలిసి మనం ఒక విశ్రాంతిగా ఆనందంగా ఉండేది. కంఠానికి 10:30 నుంచి 3:55 వరకు కంఠంలో జరుగుతుంది. హృదయ కమలం కూడా 6000. స్వాధిష్టానం manipuraka హృదయ కమలం 6000. కంఠంలో 10:30 నుంచి 3:35 వరకు అక్కడ 1000 హంస జపం జరుగుతుంది.
నెక్స్ట్ ఆజ్ఞాచక్రంలో 1000, 3:55 నుంచి 5 వరకు ఆజ్ఞాచక్రంలో హంస జపం. 5 నుంచి 6కి సహస్రారంలో జరుగుతుంది, అది కూడా 1000. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కింద 600 తీసేస్తాం. స్వాధిష్టానం, manipuraka, అనాహతం, 6 3 18, 18,000. కంఠము, ఆజ్ఞాచక్రం, sahasrara 3,000, 18 3 21. కింద 600 కలుపుకుంటే muladhara ఉంది 21,600 హంస జపం నడుస్తుంది రోజుకి. మళ్ళీ ఉదయం కిందకి దిగదు. ఇది సూర్యోదయాన్ని బట్టి ఉదయాన్నే సృష్టి, మధ్యాహ్నం స్థితి, ఆకలి అవుతుంది, సాయంత్రం లయం. అంటే మనం ఇంకా బాహ్య కర్మలు దక్షత ఉండదు రాత్రి సాయంత్రం అవుతాను. అందుకని అప్పట్లో ఏంటంటే ఉదయాన్నే పని మొదలు పెట్టుకొని ఏదైనా సాయంత్రం 6 లోపలే కంప్లీట్ చేసుకునేవారు. ఈ విధంగా 6కే అన్నం తినేసేవారు. అందువల్ల 8 గంటలకి అది హృదయ కమలాన్ని పోతే విశ్రాంతి తీసుకునేవారు. ఇప్పుడు కరెంట్ వచ్చి మన వ్యాపారాలు ఎంత పొద్దుపోతా ఉంది, మనిషికి టైం సాలటం వల్ల, అంటే తగిన విశ్రాంతి లేదు. అప్పుడు 6కే సూర్య అందరూ పెందలాన్ని తినేస్తే పడుకునేటప్పుడు 2 గంటల టైం ఉండాలి అన్నం తిన్నాక పడుకునేటప్పుడు. మనం వీలైన కాడికి సాధకులు దాన్ని ప్రయత్నం చేయాలి. మనం 6:30, 6, 6:30, 6కే తింటే దాని కథ వేరే, ఆరోగ్యం ఆ కథ వేరే. ఇదే తెలిసి ఉండాలి మనకి, ఏ చక్రంలో ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకి హంస జపం ఎంత, muladhara లో 600, స్వాధిష్టానం manipuraka అనాహతంలో 6,000, విశుద్ధం ఆజ్ఞ సహస్రాలు 1000 1000 హంస జపం జరుగుతుంది. ప్రకృతికి బట్టి ఇది పోవాలి. ఒకవేళ ఎక్కువ నేను లోపల చేయిస్తాను అంటే ఋషులంతా ఏం చేసేవారంటే ఉదయం 6:40 మధ్యలో మూలాధారానికే వాళ్ళ హంస జపం గమనించేవారు. తర్వాత స్వాధిష్టానంలో గమనిస్తారు, తర్వాత manipuraka లో గమనిస్తారు, తర్వాత అనాహతంలో గమనిస్తారు, తర్వాత విశుద్ధంలో, తర్వాత అట్లా వాళ్ళు ఫుల్ టైము కూర్చునేవారు. ఒకవేళ కాదంటే అట్లా కాదన్నా కూడా ఫుల్ టైం మధ్యలో వాళ్ళు టిఫిన్, పండ్లు, ఫలాలు, దుంపలు ఏదైనా తినాలన్నా, పక్కన నదికి పోయి స్నానం చేసి రావాలన్నా, లేదో పక్కన నీళ్లు తెచ్చుకోవాలన్నా కమండలంతో ఆ టైంని మినహాయించి వాళ్ళు ఆ రోజుల్లో ఉరామారిగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనేది పెట్టుకొని, ఇప్పుడు ఇంత అయి ఉంటుంది టైం ఏడుకు వచ్చినప్పుడు ఇంత అయి ఉంటుందని అట్లా వాళ్ళు ఏదో గడియలు లెక్క పెట్టుకొని వాళ్ళు ఒకటి మార్క్ చేసుకొని దాని ప్రకారంగా నీడను బట్టి, ఆ చెట్టు నీడను బట్టో లేదు వాళ్ళు ఆ సూర్యుడు ఎంత పొద్దు ఎక్కడ ఉంది చూసి దాన్ని బట్టి నడుచుకునేవాళ్ళు. ఇట్లా మనం చేయగలిగితే గొప్పతనమే. ఏ ఏ టైంలో ఏ చక్రం. అందుకని నేను మధ్యాహ్నప్పుడు అన్నం తినక ముందు manipuraka చక్రంలో 10 నిమిషాలు అనులోమ వినులోమ, 10 నిమిషాలు సమస్వరం చేసుకుంటే కూడా మంచిదని చెప్పాము. ఇంకా సాయంత్రం మనం హృదయ కమలం 8 నుంచి 10:30 వరకు హృదయ కమలం. ఆ హృదయ కమలం చేస్తే కంఠానికి కూడా ఎఫెక్ట్ చేస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ దీన్ని ఇప్పుడు అందరూ మాకు టేబుల్ లేవు, మాకు పైన ఇబ్బంది లేదు అనుకుంటే కింద నుంచి పైకి కూడా మనం చేద్దాం కొంత. ఇప్పుడు ఇది సృష్టి కాబట్టి కొంచెం పైనుంచి కిందకి చేసుకుంటే ఉదయం ఫ్రీగా ఉంటుంది శ్వాస, పై చక్రం ఇబ్బంది పెట్టకుండా, స్పీడ్గా తిరగకుండా, మంత్రం లేకుండా ధ్యానం చేస్తే పైన చక్రం తిరుగుతూ ఉంటుంది, అది ఎక్కువ మళ్ళీ స్పీడ్ అవుతుంది. మంత్రం ఉంటే లోపల శక్తి పెరుగుతూ ఉంటే దైవశక్తి కొంత కంట్రోల్ అవుతుంది. అది ఇప్పుడు మీరు మనకి ఇబ్బంది లేదంటే కింద నుంచి పైకి చేసుకుంటాం. మనకి ఇబ్బంది ఏంటంటే ఊపిరి ఆడటం లేదు, శ్వాస లయం అయిందంటే అందుకు కిందకి చేపించాను నేను అందరికి. పైనుంచి కిందకి చేస్తే ఫ్రీ అయిపోద్ది శ్వాస బాగా ఆ గంట. ఎందుకంటే ప్రతి చక్రానికి ప్రాణాన్ని అందిస్తున్నాం అంతే ఉద్దేశం, అది మన ఉద్దేశం. ప్రతి చక్రానికి ప్రాణశక్తిని కొంత అందించి ప్రతి చక్రంలో మనసు పెట్టి చేస్తాడు. అందులో ఉదయం పూట కాబట్టి సృష్టి కాబట్టి పైనుంచి కిందకి తప్పులేదు. అయితే ఇప్పుడు మంత్రం అంతా ఇచ్చాను కాబట్టి పైనుంచి కిందకి, మళ్ళీ పైనుంచి కిందకి, మళ్ళీ కింద నుంచి పైకి, మళ్ళీ లయం చేస్తున్నాం. ఇది కరెక్ట్. ఇప్పుడు మనం చేసేది తప్పులేదు. సృష్టి స్థితి లయలు ఉదయం చేసేస్తాను. అది ఇదే ఒక్కొక్కటి పెడతాను, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తుంది. ఈ రెండు నాళ్ళు అన్నమాట, ఇడానాడి పింగళనాడి అంటే చంద్రనాడి ఆకుపచ్చగా, సూర్యనాడి. ఈ రెండు కనుబొమ్మల మధ్యన ఆజ్ఞాచక్రం ఇది.